తుఫాను బాధితుల కోసం వినుకొండ నిర్మల పాఠశాలలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు పరిశీలించారు. పునరావాస కేంద్రంలోని ఏర్పాట్లపై తుఫాను బాధితులను అడిగి తెలుసుకున్నారు. వసతి పొందుతున్న ప్రజలతో మాట్లాడి ఆహారం, సౌకర్యాలపై ఆరా తీశారు. పునరావాస కేంద్రంలో ఆహారం, తాగునీరు, మందులు అందుబాటులో ఉంచాలని అధికారులు ఆదేశించారు. ఆందోళన చెందాల్సిన అవసరం లేదని బాధితులకు ధైర్యం చెప్పారు.
పవన్ గారికి ఫోన్ చేసి చెప్తా, నీకు అన్ని దుప్పట్లు పంపమని చెప్తా. అశోకన్నా టిఫిన్ చేశారమ్మా? నమస్కారం అమ్మా. అందరూ టిఫిన్ చేశారా? ఇప్పుడే వెళ్ళి మీ కాలనీ వెళ్ళి అన్నీ మీ ఇళ్ళన్నీ కూడా చూసి వస్తున్నా. కొన్ని ఇళ్లలోకి నీళ్ళు వచ్చినాయి, అవన్నీ కూడా రేపటికల్లా మొత్తం ఈరోజు వర్షం తగ్గిపోతుంది, మెల్లిగా సాయంత్రానికల్లా తగ్గిపోతుంది. అయిపోయిన తర్వాత ప్రొక్లైన్ పెట్టి ముందు నీళ్ళన్నీ కూడా బయటికి పోయే విధంగా ఏర్పాటు చేస్తాము. అప్పటిదాకా మీరు ఇళ్లలోకి వెళ్ళే వాతావరణం వచ్చేదాకా మీకు ఇక్కడే చక్కగా భోజనాలన్నీ ఏర్పాటు చేస్తారు. మెడికల్ క్యాంప్ కూడా పెట్టారమ్మా, డాక్టర్లు వీళ్ళు వచ్చారు, మెడికల్ క్యాంప్ కూడా పెట్టారు. ఎవరికన్నా ఏదైనా అనారోగ్య పరిస్థితి ఉంటే, జ్వరం ఉన్నా, ఏదైనా జలుబు ఉన్నా, జ్వరం ఉన్నా, ఏదైనా ఉంటే చూయించుకోవచ్చు అందరు కూడా. మీరేం ఆందోళన పడక్కర్లేదమ్మా. చంద్రబాబు గారు, మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు రాష్ట్రం మొత్తం కూడా ఎక్కడ చిన్న ఇబ్బంది లేకుండా పర్యవేక్షిస్తున్నారు. మన నారా లోకేష్ గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కూడా అనుక్షణం ఎక్కడ ఏం జరుగుతుంది, బాధితులకు భోజనాలు ఏర్పాటు చేస్తారా లేదా అన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు గారు, లోకేష్ గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా పర్యవేక్షిస్తున్నారు. భవిష్యత్తులో మీకు ఇల్లు కూడా ఇస్తాం, ప్రభుత్వం ద్వారా ఇల్లు ఇస్తాం, మీరు అందరూ కూడా ఇల్లు కట్టుకోవాలి. అందరూ టిఫిన్ చేశారు కదా, మధ్యాహ్నం భోజనం కూడా ఇక్కడే రెడీ చేస్తారు, సాయంత్రం భోజనం రెడీ చేస్తారు. మీకు అక్కడ మళ్ళీ మీరు మీ ఇంట్లో మీరు ఉండటానికి వీలయ్యేదాకా అన్ని ఏర్పాట్లు ఇక్కడే చేస్తారు. అందరూ ధైర్యంగా ఉండండి. ఏదైనా అవసరమైతే నాకు ఫోన్ చేయండి. నమస్కారం. ఏమేమి మందులు ఉన్నాయి?
జ్వరానికి వాంతులు, విరోచనాలు, జలుబు, దగ్గు, బీపీ.
ఏంటి టానిక్?
విరోచనాలు సార్, చిన్న
మోషన్స్ తగ్గడానికి. ఏమ్మా ఇది?
యాంటీబయాటిక్.
బాగా చూసుకోండి, ఇక్కడ ఉండేది పేదవాళ్ళు, చాలా ప్రేమగా ఆప్యాయతగా వాళ్ళకి సేవ చేయండి. మళ్ళీ సాధారణ పరిస్థితి వచ్చేదాకా మీరు అవి కంటిన్యూ చేయాలి.